హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే నేను మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా అయితే ఈ వీడియో ఉంటుంది. ఈరోజు మనం కొబ్బరి పాయసం ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. ముందుగా దానికోసం కావాల్సినవి రెండు కొబ్బరికాయలు, పాలు, బెల్లం, యాలకులు. వీటితో మనం కొబ్బరి పాయసం అయితే రుచికరంగా తయారు చేసుకోవచ్చు. మొదటిగా మనం ఏం చేయాలంటే కొబ్బరికాయల్లో ఉన్న నీటిని మనము తీసివేయాలి. రెండు కొబ్బరికాయలు తీసుకొని వాటిలో ఉన్న నీటిని అయితే నేను తీసేస్తున్నాను చూడండి. కొబ్బరికాయలు నీరు చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. కొంచెం పెద్ద కొబ్బరికాయలు తీసుకున్నాము, ఎందుకంటే మనకు కొంచెం పాయసం ఎక్కువ కావాలి కాబట్టి, పాలు అవన్నీ దాంట్లో పట్టాలి కాబట్టి ఆ కొబ్బరికాయలు అయితే మనం నీటిని తీసేసాము పెద్ద కాయలు తీసుకొని. వాటిలోకి వచ్చేసి ఇప్పుడు బెల్లము, తర్వాత యాలకులు పొడిని వచ్చేసి మనము వేసేస్తాం అన్నమాట. బెల్లాన్ని పొడిగా చేసుకోవాలి, తర్వాత యాలకులు కూడా మనము పొడి పొడిగా చేసుకొని వాటిలోకి అయితే కుక్ చేయాలి. అంటే కొబ్బరికాయని పగలగొట్టకుండా కొబ్బరికాయకు ఉండే పైన ఉండే కన్నుల్లో ఒక కన్ను వచ్చేసి దాన్ని నీటికి తీసేసి వాటి పైన మనము పైన నుంచి వాటిని వేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మామిడికాయలు ఆకులు కోసాము కదా, వాటి ద్వారా మనము ఒక పీకలాగా చేసుకొని వాటి ద్వారా మనం పాలు పోసుకోవడానికి ఆ విధంగా చేసుకున్నాం అన్నమాట.
గిట్టిదా గిట్టేదేనా?
డైరెక్ట్గా పోస్తే కింద పోతాయేమని ఇలా అయితే మనము పోసుకోవాలి. ఇది కొన్నిసార్లు స్ట్రక్ అయినప్పుడు ఆ విధంగా పైకి వచ్చేస్తాయి. అలా కాకుండా అప్పుడప్పుడు చూసుకుంటూ మనం నిదానంగా అయితే పాలుని పోసేసుకోవాలి.
ఇప్పుడైతే దాంట్లో పోయలేమా సన్నగా దాన్ని తీసేసి పోయి.
తర్వాత మనము ఇవన్నీ కూడా నీట్గా చేసుకోవాలన్నమాట. కొబ్బరి పాలు, కొబ్బరి పాయసం తయారు చేసుకోవడానికి ఈ పాలు, నెక్స్ట్ తర్వాత బెల్లము, తర్వాత పిండిగా పొడిగా చేసుకున్న యాలకుల పొడిని అయితే మనం తీసుకొని వేసుకున్నాము. అప్పుడైతే మంచి ఫ్లేవర్తో బాగా వస్తుంది. తర్వాత వీలైతే మనము సేమియాను కూడా వేసుకోవచ్చు అన్నమాట. అంటే సేమియాని చిన్న చిన్నగా చేసుకొని కొంచెం వేసుకుంటే ఇంకొంచెం బాగా అయితే ఉంటుంది. మనం ప్రస్తుతానికైతే పాలు, యాలకులు, బెల్లం అయితే ఉపయోగించాము.
ఎవరికి వచ్చినా బాబాయ్? ఎవరికి వచ్చినా?
ఈ విధంగా అయితే మనము ఇప్పుడు ఆకు బయట పోసుకున్నప్పుడు కొంచెం స్ట్రక్ అయ్యి బయటకు వచ్చేస్తున్నాయి కాబట్టి లైట్గా సన్నగా వచ్చేసి పాలను అయితే పోసేసుకున్నాము. ఈ విధంగా చూడండి ఎక్కడ దాకా వచ్చినాయి పాలు, నిండిపోయింది అనమాట. తర్వాత ఒక పుల్ల తీసుకొని ఆ కన్నుని అయితే మనం పూడిపేస్తాం అన్నమాట. పూడి చేస్తాము, అంటే బయటకు ఆ పాలు రాకుండా కొంచెం టైట్గా. ఇప్పుడైతే మనము ఇక్కడ ఒక మంట వేసుకుంటున్నాము. ఆ మంటలో మనం వాటిని కాల్చాలన్నమాట. నీట్గా కాల్చేసిన తర్వాత అవి పగులుతాయి. మీకు చూస్తేనే అసలు చాలా బాగా అనిపిస్తుంది అన్నమాట. టేస్ట్ కొబ్బరి కానీ ఆ పాయసం కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చేస్తాము, చేసిన తర్వాత ఎలా వచ్చిందో మీకైతే నేను చెప్పేస్తాను ఖచ్చితంగా టేస్ట్ చూసి. ఇలా మనం మంట అయితే వేసుకోవాలి.
కొంచెం మంట మండిన తర్వాత వీటిని పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా కొబ్బరికాయలను అయితే మనం పెట్టేసుకుంటాం. పెట్టుకున్న తర్వాత అవి కొంచెం బాగా కాలనీయాలి.
పుల్ల మళ్ళీ పోతాయా?
బాగా కొద్దిసేపు ఎంత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ లోపలే అవి బాగా కాలిపోయి మనకైతే కొబ్బరి పాయసం అయితే లోపల తయారైపోతుంది.
బాగుంది.
ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ చాలు మంచి మంటగానైతే. ఈ విధంగా మనం అయితే మంటలో వాటిని నీట్గా పెట్టేసుకోవాలి. వాటిపైన మళ్ళీ కొబ్బరికాయల పైన మళ్ళా ఇంకొంచెం అవన్నీ కొంచెం కట్టెలు అయ్యేసుకొని ఇంకొంచెం మంట పెడతామంట. ఇది కొంచెం స్లో మోషన్లో చూపిస్తున్నాం మీకు, మంట అయితే ఎంత బాగా వస్తుంది చూడండి, ఇలా అన్నమాట. తర్వాత అంతా కాలిపోయిన తర్వాత చూడండి, ఈ యొక్క నిప్పుళ్ళు అయితే ఆ బాగా వేడికి బాగా కాలిపోయాయి చూడండి. ఆ వేడికి కొద్దిసేపు అట్లాగే నిప్పుల్లో ఉంచిస్తాము ఉంచుతాము.
బ్యాచ్
ఆ వేడికి అయితే బాగా అయితే ఇవి మనకు నీట్గా అయితే కాలిపోయాయి చూడండి, ఎంత బాగున్నాయో.
అబ్బా అవునే
కొంచెం పగిలిపోయినాయి చూడండి.
ఇప్పుడు బొగ్గు అయిపోయి ఉంటాయి.
పగిలిపోతే మనకు కొబ్బరి పాయసం లోపల రెడీ అయిపోయిందని అర్థం అన్నమాట. చూడండి, చాలా చూడడానికి అసలు చాలా బాగున్నాయి. నీట్గా కొబ్బరి టెంకాయ అట్లే పట్ పట్టని సౌండ్తో పగిలిపోయింది అన్నమాట.
స్లోగా
ఇంకా మరీ ఎక్కువగా కాల్చేసామనుకోండి, మంటలోనే కాలిస్తే అవి లోపల కొబ్బరి కూడా కాలిపోయేసి బయటికి అవి లీక్ అయిపోయే అవకాశం ఉందన్నమాట.
స్లో మోషన్ కావాలి.
కొబ్బరి పాలు అవి కొబ్బరి పాయసం బయటకు వచ్చేసే అవకాశం ఉంది. కాబట్టి మనము ఈ లో ఫ్లేమ్లో నీట్గా చేసుకొని కుక్ చేసుకొని ఈ విధంగా వచ్చి పగిలిన తర్వాత తీసేసుకోవాలి వెంటనే. ఈ విధంగా తీసి పెట్టుకోవాలి. తర్వాత మనం ఏం చేయాలంటే పైన అవి పెట్టాం కదా, వాటికి మేకలా కొట్టాం కదా పుల్లలు, ఆ పుల్లలు తీసేసుకొని కన్నుల దగ్గర ఆ కన్నుల నుంచి కొబ్బరి పాయసం అయితే ఈ విధంగా తీసేసుకోవాలి చూడండి.
పోతున్నాయి మనం ఎవరు పోతున్నా
ఆ విధంగా అయితే కొబ్బరి పాయసం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకు లోపల నుంచి వచ్చేది మనం పాసిన పోసిన పాలు, తర్వాత యాలకుల పొడి, నెక్స్ట్ బెల్లం వేసుకొని పోసుకున్నాం కదా, అది కొబ్బరితో కూడా బాగా నీట్గా ఉడికిన తర్వాత కొబ్బరి పాయసంగా తయారవుతుంది. ఈ విధంగా అయితే మనకు వచ్చేస్తుంది అనమాట బయటికి. దీంట్లో మనం ముందుగా చెప్పినట్టుగా సేమియా కూడా దీంట్లో వేసుకుంటే, అంటే చిన్నగా కొంచెం వేసుకుంటే ఇంకొంచెం సేమియా కూడా యాడ్ అయ్యి అసలు నిజమైన పాయసం లాగా ఇంకా టేస్ట్ అయితే బాగుంటుంది. ఇది కూడా చాలా అయితే బాగుంటుంది.
ఇవి ఇటు బాగుంది.
మీకైతే నేను రియల్గా చూసి చూ టేస్ట్ చేసి చూపిస్తాను చూడండి. ఇంకో కాయ కూడా తీసుకున్నాము, దానిపైన మేకులు అయితే తీసేసాము. మేకులు తీసేసిన తర్వాత చూడండి ఎంత బాగా వస్తున్నాయో పాలు. స్మెల్ కూడా అదిరిపోయింది. స్మెల్ కూడా యాలకులు వేసాం కాబట్టి ఆ స్మెల్ కూడా మనకు ఎక్సలెంట్గా మంచి స్మెల్తో వచ్చిందనమాట. ఇవి రెండు కొబ్బరికాయలు పట్టిన మొత్తం పాయసం అంతా కలిపి ఇవే అనమాట.
ఒక నిమిషం అడగడతారా?
అంటే కొంచెం పెద్ద కాయలు తీసుకున్నాం కాబట్టి ఇది మాత్రం వచ్చింది, లేకపోతే ఇంకా కొంచెం తక్కువ అవుతుందేమో. సరే, ఇప్పుడైతే దానిపైన డిప్ అయితే తీసేసుకుంటాము. కొబ్బరి పైన ఉంది కదా, అది మామూలుగా మనకు కొట్టితే రౌండ్గా రాదు కాబట్టి కాల్చాం కాబట్టి చాలా బాగా వచ్చేస్తుంది రౌండ్గా. చూడడానికి వచ్చి చాలా అట్రాక్షన్గా ఉంటుంది చూడండి. దీంతో అయితే మా వాడైతే తీస్తా ఉన్నాడు కష్టపడి, నేనైతే వీడియో అయితే చేస్తూ ఉన్నాను. మావాడు చాలా కష్టపడాడు ఈ వీడియో కోసము, అందుకే ఇంత బాగా వచ్చిందన్నమాట వీడియో. చూడండి, ఇలాగైతే కొట్టి దాన్ని తీసేస్తా ఉన్నమాట.
లేపు అంతే.
అంటే రానప్పుడు కొంచెం చిన్నగా కొట్టాలి, పెద్ద పెద్దగా దాన్ని కొడితే మళ్ళీ లోపల కొబ్బరికి కూడా ఇబ్బంది అయ్యే పరిస్థితి కాబట్టి చిన్నగా అట్టు కొట్టి అట్ట తీసేసుకుంటాం అన్నమాట.
వాడితే ఎంత స్ట్రాంగ్ ఉంటుంది.
దాన్ని ఆ డిప్పంతా తీసేసుకున్న తర్వాత మనకు రౌండ్గా వస్తుంది.
మళ్ళీ
దాన్ని చూద్దాం, కోసి దాంట్లో టేస్ట్ అది కూడా టేస్ట్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను నేను. ఇది ఇలా అయితే మనం తీసేసుకోవాలి. పైన ఆ తొక్కని మొత్తం తొచ్చని మొత్తం తీసేసుకోవాలి. కొంచెం స్ట్రాంగ్గా ఉందన్నమాట. కాలిన పక్క అయితే అంటే కొంచెం బాగా కాలిన పక్క అయితే త్వరగా వచ్చేస్తుంది. కొంచెం లైట్గా కాలిన పక్కన అయితే ఈ విధంగా కొంచెం లేట్ అవుతుంది అనమాట. ఈ విధంగా అయితే మనం తీసేసుకోవాలి.
మీరే కలిసిందా?
తీసుకున్న వాటిని ఇలా పెట్టుకున్నాం అన్నమాట. చూడండి, రెండు కొబ్బరికాయలు డిప్పలు అయ్యి, అంటే డిప్పలు అంటే లోపల కొబ్బరి అన్నమాట, రెండు కాయలది. ఇది కట్ చేస్తున్నాం చూడండి ఎంత బాగుందో చూడండి, రౌండ్గా అయితే వచ్చింది. షేప్ కూడా నీట్గా కోస్తా ఉన్నాం వాడు. అది కోసేసిన తర్వాత మీకు కొబ్బరి పాయసం టేస్ట్, నెక్స్ట్ ఈ కొబ్బరి కొబ్బరి పాయసం తయారు చేసిన కొబ్బరి టేస్ట్ కూడా ఎలా ఉంటుందో మీకు అయితే చూపించేస్తాను. చూడండి, అబ్బా ఎక్సలెంట్గా ఉడికిపోయిన తర్వాత ఎక్సలెంట్ స్మెల్ వస్తుంది. కలర్ కూడా అదిరిపోయింది. లోపల ఉండేటివి యాలకులు అన్నమాట, రెండిట్లో యాలకులు ఉన్నాయన్నమాట. అది కొబ్బరి పాయసం, తర్వాత ఇవి కొబ్బరి పాయసం చేసిన కొబ్బరి అది. సరే, ఒకసారి ఈ కొబ్బరి పాయసం చేసాం కదా, దాన్ని ఒక వడపోతలో వడపోత చేసుకుంటాం అన్నమాట. అంటే నలుసులు ఏమైనా ఉంటే వడగట్టుకుంటాము. వడగట్టుకొని తర్వాత మనము ఇంకా టేస్ట్ చూడడమే తరువాయి. ఇన్ని వచ్చాయన్నమాట మనకు. తర్వాత వీటిని కట్ చేసిన ఆ కొబ్బరి పాయసం దేంట్లో అయితే ఉడికిందో అదే కొబ్బరి దాంట్లో కానీ తాగితే ఎక్సలెంట్ ఫీల్ వస్తుంది, టేస్ట్ వస్తుంది. అంటే దాంట్లో తాగితే బాగుండదు, దీంట్లో ఇప్పుడు తాగుతా ఉన్నాను చూడండి, అబ్బా చంపేసిందట్టే, చాలా బాగుంది టేస్ట్, అద్దరిపోయింది చూడండి, అద్దరిపోయింది, చాలా టేస్ట్ అద్దరిపోయిందంటే. ఇంకోటి కూడా వస్తున్నాను చూడండి కొబ్బరి. అంటే దీంట్లో అన్నీ ఉడికాయి కాబట్టి నెక్స్ట్ ఇది కూడా ఉడికింది కాబట్టి కొబ్బరి కూడా చాలా టేస్ట్ అయితే ఉంటుంది అన్నమాట. మనం మామూలుగా తినే కొబ్బరి కన్నా కూడా ఇది చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకు కొబ్బరి తింటే కొంచెం ఎనర్జీ లెవెల్స్ మనకు పెరుగుతాయి అన్నమాట. ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి, చాలా మంచిది కొబ్బరి కూడా. ఇన్స్టెంట్ ఎనర్జీని కూడా కొబ్బరి ఇస్తుంది, కొబ్బరి నీళ్ళు కూడా ఇస్తాయి మనకు. వెంటనే తక్షణంగా కావాల్సిన ఎనర్జీని మనకు బాగా మంచిగా ఇస్తాయి అన్నమాట కొబ్బరి. దీంట్లో పొటాషియము, కాల్షియం అన్నీ కూడా కొంచెం పుష్కలంగా ఉంటాయి దీంట్లో. ఇది ఇప్పుడు కొబ్బరి కూడా టేస్ట్ చేసి చూపించేస్తాను మీకు చూడండి. ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత దీని టేస్ట్ కూడా దీని టేస్ట్ కూడా సూపర్ ఉందన్నమాట. Thank you friends, thanks for watching. Please do subscribe.